అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే నా మూడో కూతురికి పెళ్ళండి. పెళ్ళికి నగలు కొనడానికి ఒక పెద్ద గోల్డ్ షాప్కి అయితే వచ్చాను. ఇదే ఊరు, ఏ గోల్డ్ షాపు, మూడో కూతురు ఎవరు, ఎట్లా మూడో కూతురు అయింది, ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు, ఇవన్నీ కూడా మీకు డీటెయిల్గా రాబోయే వీడియోలో తెలియజేస్తాను. అది మీరు కమెంట్లో అడిగితే, అమ్మ మాకు విషయాలు తెలియజేయండి అని అడిగితే మాత్రమే తెలియజేస్తాను. ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ ఉందో లేదో నాకేం తెలుసు, దానికనే మీ ఇంట్రెస్ట్ని బట్టి ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. ఏమేమి, నా మూడో కూతురు ఎవరు, ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు, నేను ఎక్కడ గోల్డ్ కొన్నాను, ఏ ఊర్లో కొన్నాను, ఏ షాప్లో కొన్నాను, ఇవన్నీ కూడా ఏం కొన్నాను, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట రాబోయే వీడియోలో మీరు అడిగితే, కమెంట్లో అడిగితే. ఓకేనా? ఇప్పటికే నన్ను అభిమానించిన నా అభిమానులకు అర్థమైంది అనుకుంటా ఇదేమి అన్నట్లుగా. కాకపోతే విషయాలు క్లియర్గా తెలియజేయాలంటే మీరు అడిగితే మాత్రమే చెప్తానబ్బా. ఓకేనా? ఇంకా గోల్డ్ అయితే ఈ రకంగా వేసి చూసేసాం, బాగుందనిపించింది. మీకేమనిపించిందో కమెంట్లో తెలియజేయండి. ఇంకా మేము కొనిన గోల్డ్ అయితే హారము, నక్లీసు, గాజులు ఇవి కొన్నామండి. కొన్ని లాకర్లు అయితే పెట్టేశాం కూడా సేఫ్గా.